సంగీతం ఒక అద్భుతమైన కళ. సకల కళల్లో సంగీతం కూడా ఒక అద్భుత కళ అనే చెప్పుకోవచ్చు. సంగీతం ఇటీవల కాలంలో టెక్నాలజీ మారుతున్న కొద్దీ తబలా, మృదంగం, హార్మోనియం లాంటి సంగీత సంబంధించిన వాయిద్యాలటువంటి instruments సంబంధించిన అయితే ఆదరణ లేకుండా పోయింది. అసలు ఎందుకు మొత్తానికైతే ఈ సంగీతానికి సంబంధించిన instruments ఆదరణ లేకుండా పోయింది, ఎవరు పట్టించుకోవట్లేదు, ఎందుకు వాడడం లేదన్న విషయంపై అయితే ఇక్కడ మనతో పాటు కరీంనగర్ కేంద్రంలో ఉన్నటువంటి ఈ సంగీతం instrument సంబంధించిన ఒక షాప్ సంబంధించిన వ్యక్తి అయితే మనతో పాటు ఉన్నారు. బ్రదర్ చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ సంగీతం instruments అంటే రిపేర్ చేయడం కానీ లేకపోతే అమ్మకాలు కానీ జరుపుతున్నారు, ఎందుకు ఇప్పుడు ఆదరణ లేకుండా పోయింది అసలు?
నేను థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఇదివరకు మా నాన్నగారు చేసేవారు, ఆయన ఎయిటీ ఫైవ్లో చనిపోయాడు. అప్పటి నుండి నేను ఇది నేర్చుకొని చేస్తున్నాను. కళ పోకూడదన్న ఉద్దేశంతో చేస్తున్నాను. ఇది అప్పుడు బాగానే ఉండేది. ఇప్పుడు రాను రాను ఏంటంటే ఇప్పుడు సినిమాలు, మొబైల్స్ రావడం వల్ల పబ్లిక్ భక్తి కానీ ఈ యక్షగానాలు, డ్రామాలు బాగా నడిచేటప్పుడు ఇప్పుడు అవన్నీ కనుమరుగైపోయినాయి. మేము ఏదో భజనకు ఆర్కెస్ట్రా వాళ్ళ వరకే నడుస్తుంది. ఇదివరకు ఉపాధి బాగుండేది, ఇప్పుడు కొద్దిగా కష్టతరంగా అయిపోయింది.
అంటే మీ దగ్గర ఎలాంటి సంగీతం instruments ఉంటాయి, వాటి ప్రత్యేకతలు ఏంటి అసలు?
ప్రతిదీ ఉంటుంది. తబలా కానీ, హార్మోనియం, మృదంగం, డోలకు, దప్పు, కంజర, భజన సంబంధించిన తాళాలు ఇవన్నీ మేము కొన్ని తయారు చేస్తాం, కొన్ని బయటకు వెళ్ళి తెప్పిస్తాం, తెప్పించి అమ్ముతూ ఉంటాం. కస్టమర్స్ కూడా మాది పాతకాలం నుండి ఉన్నది కాబట్టి మా దగ్గర పబ్లిక్ వస్తుంది, నమ్మకంతో మేము వస్తువు ఇస్తాం. లేట్ అయినా కానీ వాళ్ళు ఉంచి మా దగ్గర ఉంచి తయారు చేయించుకొని వెళ్తాము.
ఓకే ఓకే ఇవన్నీ మీకు అసలు ఎక్కడి నుంచి వస్తాయి, ఇవి ఎట్లా తయారు చేస్తారు?
ఇది మహారాష్ట్రకి వెళ్ళి బాంబే, హైదరాబాద్, ఢిల్లీకి వెళ్ళి బాగా వస్తాయి musical instruments. బాగా ఢిల్లీ సైడ్, బాంబే సైడ్ తయారవుతాయి, ఆడికి వెళ్ళి వస్తాయి. వీడి భాగాలు తెప్పించుకొని మేము తయారు చేస్తాం.
ఎట్లా తయారు చేస్తారు ఇవి ఐటమ్స్?
ఇవి ఇవేమో లెదర్ ఐటమ్ ఉంటుంది, తబలకు సంబంధించింది, మృదంగానికి సంబంధించింది లెదర్ ఐటమ్ ఉంటుంది. హార్మోనియంకు బట్టలు, చెక్కలు వాడుతోని వాడుతూనే ఉంటుంది. హార్మోనియం అంటే కంపెనీకి వెళ్ళి తెప్పిస్తాం. రిపేర్ అయ్యేది ఉంటే టోటల్గా ఈడ మేమే తయారు చేస్తాం. చుట్టుపక్కల హండ్రెడ్ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు మేమే ఉంటాం.
ఆ ఫీలింగు ఎక్కడికో పోయింది ఇప్పుడు ఊర్లల్లో.
సుమారుగా ఈ మృదంగాలు కానీ, తబలాలు కానీ, ఈ హార్మోనియం సంబంధించి ఇప్పుడు వచ్చిన ఆర్కెస్ట్రాల వరకు అసలు మామూలు ఎంత కాస్ట్ ఉంటుంది వీటికి?
కాస్ట్ పెరిగిపోయినాయి, మెటీరియల్ అన్నీ పెరిగిపోయినాయి ధరలు.
ఉమ్.
వర్కర్లు కూడా చేసేటోళ్ళు తక్కువ మంది అయిపోయారు.
ఉమ్.
ఇక మేము ఉన్నోళ్ళ మీద గెట్టింగ్ కావాలని చెప్పేసి చేస్తున్నాం, మా కుటుంబాన్ని పోషించుకుంటున్నాం.
ఓకే. అంటే గతంలో దీనిపైన మీకు సంపాదన ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లాంటి పరిస్థితి ఉంది?
గతంలో బాగుండేది, ఎంత చేసినా దాదాపు మిగిలేదు. ఇప్పుడు కిరాయిలు ఎక్కువైపోయినాయి, అన్ని ఛార్జీలు పెరిగిపోయినాయి, వచ్చే కస్టమర్స్ తక్కువ అయిపోయారు.
ఉమ్.
అప్పుడు విరివిగా వచ్చేవాళ్ళు, బాగా మంది వచ్చేటోళ్ళు, ఇప్పుడు తక్కువ అయిపోయారు.
ఉమ్.
ఇక వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు తీసిపోతారు, అవసరం ఉన్నప్పుడు వచ్చి తీసుకుపోతారు, అంతే.
ఉమ్.
దానివల్ల కొద్దిగా తక్కువ అయిపోయింది.
అంటే సంగీతం అనేది ఒక గొప్ప కళ, ఈ దానికి అంతం లేనిది. సంగీత కళాకారులు చాలా మంది ఉన్నారు, అయినా కూడా మీకు ఇవి అమ్మకం కావట్లేదా?
ఇవి అంటే ఇప్పుడు అన్నీ ఎలక్ట్రానిక్ వచ్చినాయి కదా సార్. ఇప్పుడు మామూలుగా అంటే ఇవి అన్నీ చేతితో తయారు చేసేవి, అన్నీ ఎలక్ట్రానిక్ వచ్చినాయి, ఆన్లైన్లో వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
ఇక మా కొన్ని ఇప్పుడు అంటే రిపేర్ వస్తువును కాపాడుకోవాలని రిపేర్ చేయించుకునే వాళ్ళు. ఇప్పుడు కొద్దిగా ఖరాబ్ అయిందంటే పక్క పడేసి కొత్తది కొనుక్కుంటున్నాం.
ఉమ్.
అవి ఆన్లైన్లో దొరుకుతున్నాయి. పెద్ద పెద్ద వాళ్ళకే లాభం అవుతుంది, మాలాంటి కష్టపడి చేసుకునే వాళ్ళకి చాలా కష్టం అవుతుంది.
అంటే మామూలుగా ఇవి రిపేర్ చేస్తే ఎంత ఖర్చు వస్తుంది వారికి మామూలుగా?
ఖర్చు మాకు ఎయిట్ హండ్రెడ్ వస్తే మాకు దాదాపు థౌజండ్ రూపీస్ మాకు వస్తుంది.
ఉమ్.
రిపేర్ ఒక రోజు కంప్లీట్ దాని మీద కూర్చోవాల్సి వస్తుంది.
ఉమ్.
చేసినందుకు ఎయిట్ హండ్రెడ్ అట్లా ఖర్చు వస్తే మాకు వెయ్యి రూపాయలు పన్నెండు వందల దాకా లాభం లాభం అవుతుంది.
ఓకే. అంటే గతంలో మీరు మీ తండ్రి చేసినప్పుడు, అంటే మీ తండ్రి చేసినప్పుడు పరిస్థితి ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది అసలు?
అప్పుడు బాగా నాటకాలు బాగా నడిచేది, పని బాగుండేది, వాళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు, చే తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవరో వచ్చిన వాళ్ళ దగ్గర ఎక్కువ గుంజాయి చేస్తే కూడా వాళ్ళు ఇవన్నీ వెనక ముందు ఆడుతారు.
ఉమ్.
తక్కువ అయిపోయింది పని. ఇక వచ్చిన వాళ్ళని కాపాడుకోవాలన్న ఉద్దేశంతోనే చేస్తున్నాం.
అంటే ఇప్పటికి కూడా ఈ బుర్ర కథలు లాంటి నాటకాలు అవి నడుస్తున్నాయి.
తక్కువ నడుస్తున్నాయి. ఇదివరకే అక్కడ అంతటా నడిచేవి. ఇప్పుడు ఓన్లీ మన పల్లెటూరు, ఇటు భూపాలపల్లి జిల్లా, ఆసిఫాబాద్, ఇటు ఆదిలాబాద్ డిస్టిక్ ఇక్కడ వరకే నడుస్తున్నాయి.
ఉమ్. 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 ఉమ్.
జంగల్ ఏరియా ఉన్న దిక్కు, అడవి ప్రాంతాలు ఉన్న దిక్కు కొద్దిగా సిటీకి అలవాటు లేని వాళ్ళు అక్కడ ఇవి అన్నీ నేను అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు వాళ్ళు సంగీతం బాగా గుడికి పోతే కూడా భజన చేసేటోళ్ళే తక్కువ అయిపోయింది.
ఉమ్. Okay, right. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ సంగీత వాయిద్యాలకు సంబంధించి instruments ఏళ్ళ తరబడి మేము చేసినప్పటికీ కూడా ఆ, వాళ్ళ తండ్రి గారు చేసినప్పటి పరిస్థితికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. మరి మారుతున్న టెక్నాలజీకి ఇప్పుడు ఎల- అన్ని ఎలక్ట్రానిక్స్ వస్తువులు వస్తున్నాయి కాబట్టి తబలా, హార్మోనియము, ఈ మృదంగాలకు సంబంధించి సేల్స్ కూడా చాలా పడిపోయి దానివల్ల తమ దగ్గరికి రిపేర్ కోసం కూడా ఎవరు రావట్లేదు, చాలా తక్కువ వ- వరకే వస్తున్నారు. గతంలో ఉన్న ఉపాధి కంటే కూడా ఇప్పుడు తమకు ఉపాధి చాలా తక్కువ వరకు అయితే తగ్గింది. ఇక్కడ ఉన్నటువంటి అంటే షాప్స్ కి రెంట్ కట్టుకోలేని పరిస్థితి కూడా వచ్చింది. గ్రామ స్థాయిలో చూసుకున్నట్లయితే నాటకాలు, ఆ, బుర్రకథలు లాంటివి అయితే నడిచేది, ఇప్పుడు అది కూడా పడిపోయింది. మొత్తం ఎలక్ట్రానిక్స్, మొబైల్స్ అంతా ఆన్లైన్ పరికరాలు రావడంతో తమకు ఉపాధి కూడా కోల్పోతున్నాం అని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి చెప్తున్నారు. రిపోర్టర్ సంతోష్ కుమార్, ABP Desam, కరీంనగర్.